చూపించావు, సహాయం చేసావు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, కొద్ది నిమిషాలు ప్రభు నీ వాక్యమును మేము ధ్యానించుకుంటున్న తండ్రి, మా అందరితో ప్రభు మీరు మాట్లాడమని, యేసయ్యా మీ చిత్తము జరిగించమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మదేవా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. సమస్తముని వశపరచుకోమని, దుష్టుని కార్యాలు, అపవాది కార్యాలన్నీ కూడా నీ నామంలోనే బంధించి కొట్టివేస్తున్నాం ప్రభువా, సహాయం దయచేయమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభువా నీ నామం చెల్లించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రము. దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగములో అనేక విషయాలు ఇక్కడ మనకు అనేక విషయాలు ఉన్నాయి, చెప్పుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి. ఒక రెండు విషయాలు, ఒకటి రెండు విషయాలు మాత్రమే మనము చూసుకొని కార్యక్రమంలోనికి ముందుకు సాగుదాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ విషయాన్ని మనం గమనించినట్లయితే కొందరు గొర్రెల కాపరులు పొలముల నుండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ చెప్పబడుతున్న విషయాన్ని మనం గమనించినట్లయితే ఒక విషయాన్ని గొర్రెలు కాచుకుంటూ పొలములో గొర్రెలను కాచుకుంటున్న గొర్రెల కాపరులు పొలములో ఉంటూ ఉండగా, వాళ్ళ మందను కాచుకొనుచూ ఉంటుండగా, మరి ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంది, ఒక విషయాన్ని ప్రకటిస్తూ ఉంది. ఎప్పుడైతే ప్రభువు దూత వారికి దర్శనమిచ్చి వారి యొద్దకు వచ్చి నిలిచి వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉందో వాళ్ళు భయపడిపోయారన్నమాట. ఆ వెలుగును, ఆ మహిమను అది చూసేసరికి ఆ గొర్రెల కాపరులు భయపడిపోయారు. ఎందుకంటే వాళ్ళు పరలోకం నుంచి దిగి వచ్చిన దేవదూతలు గనక. వాళ్ళు చూడగానే వాళ్ళు భయపడ్డారు, కంగారు పడ్డారు, భయపడి మిక్కిలి భయపడిరని రాయబడి ఉంది.
ఆ సమయమందు ఆ దూత చెబుతున్న మాట ఏంటంటే, మీరు భయపడవద్దు, భయపడకూడి, భయపడకూడి అని చెప్తా ఉంది. భయపడొద్దు, భయపడకూడి అని చెప్పి మీకు ఒక శుభవచనము తెలియజేయడానికి నేను వచ్చాను. శుభవచనము తెలియజేయడానికి వచ్చాను. ఏమిటి అది అంటే, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ ఒక వర్తమానము తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరికీ కూడా మహా సంతోషకరమైన సువర్తమానము, ప్రజలందరికీ కూడా ఒక శుభవచనము తెలియజేయడానికి దేవదూత వారి మధ్యలోనికి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక మంచి వార్త తెలియజేయడానికి వచ్చింది. వారేమో భయపడిపోతా ఉన్నారు, భయపడిపోతా ఉన్నారు, భయపడ్డారు. దేవదూతను చూడంగానే భయపడ్డారు వాళ్ళందరూ. దేవుని బిడ్డలారా, భయము అనేది ప్రతి మనిషి లోపల ఉంది. భయం అనేది ప్రతి మనిషిలో ఉంది. ప్రతి మనిషి భయపడతాడు, ప్రతి మనిషి భయపడతాడు. ఏదో ఒక విషయంలో మనిషికి భయం ఉంది. కొందరికి పిల్లి అంటే భయం కదా, కొందరికి ఏమో బొద్దింకను చూస్తే కూడా భయం కదా. బొద్దింకను చూస్తే భయం, పిల్లిని చూస్తే భయం. కొంతమందికి వారి నీడను చూసి వారే భయపడతారు, మన నీడను చూసి మనమే భయపడతాం. రకరకాల భయం. ఇంకేమేం భయాలు ఉంటాయి? ఒక్కొక్క విషయంలో భయం. కొందరు ఇంజక్షన్ తీసుకోవడానికి భయపడతారు, తెలుసా విషయం? సూది, డాక్టర్ సూది ఇంజక్షన్ ఇస్తుందంటే భయం. ఏ దానికి భయపడరు కానీ ఆ ఇంజక్షన్ ఇస్తారంటే భయపడతారు. అమ్మ బాబు అది తీసుకొని వస్తుంటే, ఆ సిస్టర్ గారు తీసుకొని వచ్చి ఇంజక్షన్ తీసుకొని రావడానికి వస్తుంటేనే భయపడతారు. ప్రాణం పోయినంత భయం అయిపోతుంది. కొందరికేమో పోలీసు వాళ్ళు అంటే భయం, పోలీస్ స్టేషన్ అంటే భయం. రకరకాల భయాలు ఉన్నాయి. రకరకాల భయములు మనిషికి అందరికీ ఉన్నాయి భయం. అలాగన మరి అనేక భయాల చేత మనిషి అయితే బాధింపబడతా ఉన్నాడు. అందరికీ భయం.
ఎంత ధైర్యస్తుడైనా, ఎంత ధైర్యవంతుడైనా భార్య అంటే భయం. భార్య అంటే బయట ఎంతమందితోనైనా గెలిచి వస్తాడు, కానీ ఇంట్లోకి రాగానే అయ్యగారు అమ్మగారు ఎలా చెప్తే అలాగా కదా. ఇంట్లోకి రాగానే భార్యను చూడగానే సైలెంట్ అయిపోతారు. బయట మంచి ధీరుడే, మునగాడే, ఎంతోమందికి సమాధానం చెప్పగలడు, ఎంతమందినైనా ఎదిరించగలడు, ఎంత పెద్దగా పోరాటమైన చేయగలడు. కానీ ఇంట్లోకి వచ్చిందంటే అమ్మగారిని చూడంగానే సైలెంట్ అయిపోతాడు. అమ్మగారు అంటే భయము. ఇట్లా రకరకాల భయాలు ఉన్నాయి. కొందరికి ఏదైనా నాకేమైనా సంభవిస్తుందేమో అనే భయం, నాకేదైనా సంభవిస్తుంది, ఏమైనా అయిపోతుందేమో, ఏం కాదు కానీ వీడే ఫీల్ అయిపోతాడు ఏదైనా అవుతుందేమో అని, నాకేమన్నా అయిపోతుందేమో అని భయము, రోగ భయము, ఏదన్నా వ్యాధి వస్తుందేమో అనే భయం, ఏమో ప్రమాదం వస్తుందేమో అనే భయము, రకరకాల భయాలు ఉన్నాయి. భయం అనేది మనిషికి ఉంది. మనిషికి భయం ఉంది, మనిషికి ప్రాణ భయం ఉంది. నేను చనిపోవద్దు, ఎప్పటికి బతికి ఉండాలి. మరణం అంటే అందరికీ భయం, మరణం అంటే అందరికీ భయం, మరణం అంటే అందరికీ భయము. అందరూ చనిపోతారండి, ఎవరు బతుకుతారో? 4 రోజులు దునియా ఇది. 4 రోజులు లోకంలో ఉండడానికి వచ్చాము, తర్వాత లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి. ఎవరు మాత్రమే లోకంలో ఉంటారని అందరం పెద్ద పెద్ద డైలాగ్లు మాట్లాడతాం. కానీ మనకే ప్రాణం పైకి వచ్చేసరికి ఎట్లాగైనా నేను ఒక్కరిని బ్రతికితే బాగుంటారా బాబు అనే ఆలోచన వచ్చేస్తుంది. మరణం అందరికీ సంభవిస్తుందని మనం చెప్తాం, కానీ ఆ మరణమే మన యొద్దకు వచ్చినప్పుడు మనకు భయం అవుతుంది. అవునా కదా? మీరు చెప్పకపోయినా మీ హృదయాలలో భయం ఉంటుంది. ఏదైనా ఒక మెరకలు జరిగి, ఏదైనా ఒక అద్భుతం జరిగి నేను మాత్రం బతికితే బాగుంటారు బాబు, నేను మాత్రం మరణం నుంచి బయటకు వస్తే బాగుండు అనేది అందరికీ లోపల ఉంటుంది. పైకి మాత్రం చెప్తారు, ఏం కాదు బ్రదర్, అందరం ఈ లోకాలు ఉండడానికి వచ్చాము, అందరూ వెళ్ళిపోతామని చెప్తాం. కానీ మన దగ్గరికి వచ్చేసరికి మనం అనుకుంటాము, అమ్మ బాబోయ్ నేను బ్రతికితే బాగుండు అనే పరిస్థితి ప్రతి మనిషిలో ఉంటుంది. మరణ భయం అందరికీ ఉంది. ఎందుకుందయ్యా మరణ భయం మనిషికి? మరణ భయం ఎందుకుంది అంటే, నాకు పిల్లలు ఉన్నారండి, కుటుంబం ఉందండి, నా మీద ఆధారపడ్డ వాళ్ళు ఉన్నారండి, నాకు చాలా బాధ్యతలు ఉన్నాయండి అని మనిషి బంధముల చేత కట్టబడ్డాడు గనక కుటుంబాలున్నాయి, కుటుంబములున్నాయి, భార్య బంధములు, భార్య పిల్లలు అనే బంధాలు ఉన్నాయి, స్నేహం అనే బంధం ఉంది, రిలేషన్స్ ఉన్నాయి, రక్త సంబంధాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టి మన మనుషులం మనకు ఆత్మ ఉంది, బంధాలు ఉన్నాయి, ఎమోషన్స్ ఉన్నాయి, ప్రేమ అనురాగాలు అనేటివి మనిషికి ఉన్నాయి. వీటన్నిటిని బట్టి నేను చనిపోతే నా పిల్లలు ఏమైపోతారు, నా భార్య ఏమైపోతుందో, నా భర్త ఏమైపోతుందో, మా కుటుంబం ఏమైపోతుందో అనే భయముల చేత వాడు భయపడతాడు. నేను బతికితే బాగుండి, కొంతకాలం బతకాలి, నా పిల్లలు చిన్నగా ఉన్నారు, ఇప్పుడు నేను వెళ్ళిపోతే నా పిల్లల పరిస్థితి ఏమవుతుంది, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అనే పరిస్థితి చేత భయపడే పరిస్థితి మనుషులకుంది, మానవులకుంది. మనుషులు కొన్ని కారణాలు చెప్పవచ్చు. నాకు బాధ్యతలు ఉన్నాయండి, నేను అవసరము, నా కుటుంబానికి నేను అవసరము, నేను వెళ్ళిపోతే నా కుటుంబాన్ని చూసేవారు ఎవరు లేరు అనే కారణాలు చెప్పవచ్చు మనుషులు. అందుకే నేను బతకాలి, నాకు మరణం వద్దు, ఇప్పుడే నేను చావను, నేను బతకాలి అనే జవాబు మనిషి ఇవ్వవచ్చు. కానీ మనుషులకు మాత్రమే లేదు ఈ భయం. తలలో పేను కూడా ఉంది భయం, తలలో పేను కూడా ఉంది. తలలో పేనులు ఉంటాయి, దాన్ని చంపుదామని ప్రయత్నం చేయండి. మీరు చంపేసి ఆయన దొరుకుతుందా? తలలో పేను మీరు కుక్కడానికి దాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే పట్టుకో నన్ను చంపేసి అంటదా? అది దొరకదు ఒక పట్టన. అది వెతికి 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 చంపాలి. తలలో పేనుకు కూడా చావాలని లేదు. మరణం అంటే ఆ పేను కూడా భయమే. రాజేంద్రనగర్లో దోమలు ఉన్నాయా లేవో కానీ ఉన్నాయా? రాజేంద్రనగర్లో దోమలు ఉన్నాయమ్మా? దోమలు ఉన్నాయా? చెప్పలేంట్రా? ఉన్నాయా? కొద్దిగా ఉన్నాయా? ఎక్కువ ఉన్నాయా? చాలా ఉన్నాయా? మంచి రోజులు కూడా ఉన్నాయి కానీ కొద్దిగా తక్కువ ఉన్నాయి. దోమలతో బాధపడతాం. ఆ దోమను చంపుదామని చూసుకొని మన చెంపలే వాయించుకుంటాం తప్ప దొరకదు. ఇట్లా కొట్టుకుంటాం, అట్లా కొట్టుకుంటాం, అట్లా కొట్టుకుంటాం, కానీ దోమ చచ్చిపోదుగా దొరికి అది కూడా తప్పించుకోవాలని చూస్తుంది. అమ్మో వీడు చంపేస్తున్నాడు రా బాబా అని చెప్పేసి అది తప్పించుకొని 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 దొరకదు ఆ దోమ. మరి దోమ దోమ నువ్వెందుకు చావవు? నీకేం బంధాలు ఉన్నాయి? నీకు భార్య ఉన్నదా, అంకులు ఉన్నదా, అత్తమ్మ ఉన్నదా? ఏం బంధాలు లేవుగా దోమకు. తలలో పేను కూడా ఏ బంధాలు లేవుగా. ఇంట్లో ఎలుకలు కూడా ఉంటాయి. ఎలుకలన్నీ బట్టలు పాడు చేస్తాయి, ఇది పాడు చేస్తాయి, ఇది పాడు చేస్తాయి. దాన్ని చంపుదామని, ఎలుకను చంపుదామని మన వస్తువులే పలిగిపోతాయి కానీ దొరకదు. ఎలుక దొరకదు. కొడదామని ఎంత ప్రయత్నం చేసి కట్ట తీసుకుని కొడదాం కొడదామంటే అది దొరకదు. మన వస్తువులు పలగొట్టుకుంటాం కదా తప్ప అది మాత్రం దొరకదు. మరి అదెందుకు దొరకదు? దానికేం ఫీలింగ్ ఉంది, దానికేం బాధ్యతలు ఉన్నాయి?
చచ్చిపోయే ఎలుక దొరికేసే అంటే దొరకదు, అది బతకడానికి పరిగెడుతుంటుంది, బతకడానికి పరిగెడుతుంటుంది. చావుకు అప్పగింపుకోదు అది. అది కూడా బతకాలని ప్రయత్నం, ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో తన ప్రాణము కాపాడుకోవాలని. మరి ఎలుకకేం బంధాలు ఉన్నాయి, దోమకేం బంధాలు ఉన్నాయి, తలలో పేనుకే బంధాలు ఉన్నాయి? మరణం అంటే వాటికి ఎందుకు ఇష్టం లేదు? మనిషి కంటే ఇష్టం లేదండి. మనిషికి బంధాలు ఉన్నాయి, మనిషికి కొన్ని కారణాలు ఉన్నాయి. మరి దోమకు, ఈగకు, తలలో పేనుకు, వీటికి కూడా ఏం బంధాలు ఉన్నాయి? మరణం అంటే అవిటెందుకు మరి భయపడుతుంది? చావంటే ఎందుకు భయపడతా ఉన్నాయి అవి కూడా? భయము, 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 భయము. మనిషికి భయము, చిన్న చిన్న ప్రాణకోటి కూడా, ప్రాణికి కూడా భయం అనేది ఉంది. మరణం అంటే భయము, రోగం అంటే భయము, అవమానం అనే భయం. ఏదో రహస్యంగా ఏదో తప్పు చేస్తాము, ఎవరు చూడట్లేదు కదా అని చెప్పేసి ఏదో రహస్య పాపాలలో ఉంటాం, రహస్య పాపం చేస్తూ ఉంటాం. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త, తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు కొన్ని తప్పులు చేస్తూ ఉన్నారు రహస్యంగా. ఎందుకు చేస్తున్నావు బాబు రహస్యంగా, బాహాటంగా చేయొచ్చుగా అంటే వాని కూడా భయము, నా స్థితి, నేను చేసే పాపము ఒకవేళ బయటపడితే నా పరువు పోతుందేమో అని భయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పరువు పోతుందేమో భయము, ప్రాణం పోతుందేమో నా భయము, చనిపోతానేమో అనే భయము, రకరకాల భయాలు పీడిస్తూ ఉన్నాయి మానవ జాతిని. దేవుని బిడ్డలారా, మనిషికి కాదు ఏ ప్రాణికి కూడా భయంతోనే బ్రతుకుతూ ఉంది. ఈ భయము, భయము, భయము అనేది ఎందుకు వచ్చింది? ఎక్కడ ప్రారంభమైంది? ఈ భయం అనేది మనిషిలోనికి ఎందుకు వచ్చింది? లోకంలోనికి ఎందుకు వచ్చింది? మనల్ని ఎందుకు ఈ విధంగా ఆవరించి ఉంది? ఈ భయం ఎందుకు వచ్చింది? లోకంలో ఎందుకు వచ్చింది? మనిషిలోకి ఎందుకు వచ్చింది? వీళ్ళు భయపడుతున్నారు. దేవదూత వచ్చి వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు, మిక్కిలి భయపడి. ఎందుకు భయపడ్డారు? అసలు భయం ఎందుకు వచ్చింది మనిషికి? భయభీతితో ఉన్నది లోకమంతా, రకరకాల భయాలతో ఉంది లోకమంతా, రకరకాల సమస్యల చేత భయంతో పీడింపబడుతుంది లోకమంతా. భయము, భయము, భయము. ఈ భయం ఎందుకు వచ్చింది? ఈ భయం ఎందుకు వచ్చింది లోకంలోనికి? ఆ మూలం ఎక్కడ ప్రారంభమైంది? ఈ భయానికి మూలం ఏంటి? అనేక సమస్యల చేత భయంతో ఉన్న లోకము, మానవాళి ఎందుకు భయపడతా ఉంది అంటే ఆ భయానికి కారణము పాపము. భయానికి కారణము పాపము. దేవుని బిడ్డలారా, ఈ భయానికి కారణము పాపము.
పాపము వలనే భయము అనేది వచ్చింది. పాపం వలనే భయము వచ్చింది. ఈ పాపం ఎలాగొచ్చింది అంటే దేవుని బిడ్డారా, పాపం ఎలాగొచ్చింది? మరి పాపం ఎలాగొచ్చింది అంటే ఒక మాట చెప్తాను. దేవుడు సృష్టించిన సృష్టి, దేవుడు నేలమట్టిని తీసుకొని ఒక మనిషి ఆకారములో నిర్మాణము చేసి దేవుని ఊపిరే ఆ మట్టి బొమ్మలో, ఆ మట్టి ఆకారము చేత ఒక మనిషిని చేసిన దేవుడు ఆ మనిషిని యొక్క మరి ఆ ముక్కులో దేవుని ఊపిరి ఊదినప్పుడు ఆ మట్టికి ప్రాణం వచ్చింది. ఆ మట్టి మనిషి అయినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మొట్టమొదటి మనిషిని దేవుడు భగవంతుడు మట్టితోనే చేశాడు, మట్టితోనే చేశాడు. మొట్టమొదటి మనిషి మట్టితోనే దేవుడు తయారు చేశాడు. ఆయన పేరు ఆదాము. మొట్టమొదటి మనిషి పేరు ఆదాము. ఆ మొట్టమొదటి పేరు, ఆ మనిషిని పేరు ఆదామై ఉండగా ఆ మనిషి చాలా సంవత్సరాలు దేవునితోనే ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. తర్వాత ఆ మనిషి, ఆ పురుషుడు, ఆదామనే పురుషుడు ఒంటరిగా ఉంటూ ఉండగా దేవుడు ఆలోచన చేసి ఇతనికి తోడు కావాలని చెప్పి ఆ ఆదాము అనే పురుషునిలో నుండి, మొట్టమొదటి మనిషిలో నుండి కొద్దిగంత మాంసము ఎముకను తీసుకొని స్త్రీగా నిర్మించాడు. ఆమెని ఆదాముకు, ఆ మొట్టమొదటి పురుషునికి భార్యను తయారు చేశాడు భగవంతుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది భగవంతుడు చేసిన సృష్టి. ఎవరినైనా అడగండి, మనుషులు ఎలా పుట్టారో అడగండి. భూమి ఆకాశములు, సూర్యచంద్ర నక్షత్రములు, సముద్రములు, ఈ పంచభూతములు, అగ్ని, భూమి, ఆకాశము, గాలి, నిప్పు, నీరు, ఈ పంచభూతములు ఎలా కలిగినాయి, ఎలా సృష్టించబడినది? మనం చూస్తున్న ఈ సృష్టి కానీ, సృష్టిలో ఉన్న ప్రాణికోటి కానీ, సృష్టిలో ప్రాణికోటి ఉంది, రకరకాల జీవులు ఉన్నాయి. చూస్తూ ఉంటే ఆకాశం ఉంది, భూమి ఉంది, గాలి ఉంది, నిప్పు ఉంది, నీరు ఉంది. ఇవన్నీ కూడా ఈ పంచభూతాలు ఎలా కలిగినాయి, మనుషులు ఎలా సృష్టించబడినారు, ఈ ప్రాణకోటి ఎలాగా సృష్టిలోనికి వచ్చింది అని ఎవరిని అడిగినా సమాధానము చెప్పరు. మనిషిలో పాపం ఉన్నది, ఆ పాపం ఎలాగ వచ్చిందంటే సమాధానము ఎవరు చెప్పరు.
ఎవరు చెప్పే పరిస్థితి ఇప్పటి వరకు లేదు. దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తా ఉంది, పంచభూతములను దేవాది దేవుడు భగవంతుడు తన నోటి మాట చేత కలుగజేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు కలుగజేశాడు తన నోటి మాట చేత. భూమి కలుగును గాక అని భగవంతుడు తన నోటి మాట పలకగా భూమి కలిగింది. ఎలా కలిగిందో ఇంకేమైనా రీజన్ ఉంటే మీరు చెప్పొచ్చు, ఇంకా ఎవరైనా చెప్పాలనుకునేవారు. అలాగే ఆకాశం కలుగజేశాడు, భూమిని, గాలిని, నిప్పును, నీరును, పంచభూతాలను భగవంతుడు తయారు చేశాడు. పలికినాడు, అవి సృజించబడినాయి. ఆ విధంగా మనిషిని కూడా నేల మట్టితో తయారు చేశాడు. నేల మట్టితో మనిషిని తయారు చేశాడు. కనుకనే మానవులు అందరూ అంటూ ఉంటారు, మట్టి నుండి వచ్చా మట్టిలోనికి వెళ్ళిపోతామని మనము పెద్ద మనుషులు మాట్లాడుతూ ఉంటారు. కనుక దేవుని బిడ్డలారా, ఈ విధంగా మానవ జాతి ప్రారంభమైంది. ఇలా ఉంటుండగా పంచభూతములను దేవుడు సృష్టించాడు, మనిషిని సృష్టించాడు. ఇది బాగానే ఉంటూ ఉండగా ఏ భగవంతుడైతే ఒక స్త్రీని పురుషుని, మొట్టమొదట ఒక మనిషిని, ఒక పురుషుని, ఒక స్త్రీని, ఒక మగవాన్ని, ఒక ఆడ వ్యక్తిని, ఇద్దరిని ఎప్పుడైతే భగవంతుడు పుట్టించాడో వారు దేవునితో స్నేహం చేస్తూ దేవునితో బాగా ఉంటూ ఉంటుండగా కొద్ది కాలం అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ ఏ దేవుడైతే వారిని పుట్టించాడో ఆ భగవంతునికే వాళ్ళు వ్యతిరేకంగా పాపము చేశారు. దేవుని మాట వారు వినలేదు. మనుషులను దేవుడు తయారు చేశాడు కదా మట్టి చేత, ఆ సృష్టించిన సృష్టికర్త మాటనే వాళ్ళు వినలేదు. కారణము చేత ఆజ్ఞను అతిక్రమించడము బట్టి, దేవుని మాట వినడము వినకపోవడము చేత ఆ మనిషిలోనికి పాపము ప్రారంభమైంది. పాపం అనేది ఆ విధంగా మనిషిలోనికి వచ్చిందని చెప్తా ఉన్నాను దేవుని బిడ్డారా. మనిషిలోనికి ప్రారంభంగా మనిషిలోనికి పాపం రావడం అనేది మరి దేవుని సృష్టిగా నిర్మాణమైన ఆ ఇద్దరు వ్యక్తులు చేసిన తప్పును బట్టి, దేవునికి ధిక్కరంగా వాళ్ళు ప్రవర్తించిన దాన్ని బట్టి వారిలోనికి పాపం వచ్చింది. ఆ పాపమును బట్టి మనిషిలోనికి భయం అనేది వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సృష్టించిన సృష్టికర్త మాటని వినలేదు తన పిల్లలు. మన పిల్లలు ఉన్నారు, మన మాట వినకపోతే తల్లిదండ్రులకు బాధ అవుతుంది. అట్లాగే భగవంతుడు పుట్టించిన వారిద్దరు ఆదాము అవ్వలు దేవుని మాట వినలేదు. ఆ వినకపోవడమే, ఆ ఆజ్ఞను అతిక్రమించడమే పాపమయ్యింది. ఆ పాపమును బట్టి మనిషిలోనికి భయం అనేది మరి ప్రారంభమైంది. ఆ పాపాన్ని బట్టి భయం వచ్చింది, ఆ పాపాన్ని బట్టి మరణం వచ్చింది, పాపాన్ని బట్టి సకల విధమైన వ్యాధులు వస్తూ ఉన్నాయి, సకల విధములైన దుర్నీతి, చీకటి, అంత పాపం అంతా కూడా అక్కడ నుండే ప్రారంభమైంది దేవుని బిడ్డలారా.
అయితే ఎప్పుడైతే వీరిలోనికి పాపం వచ్చిందో ఆ పాపాన్ని బట్టి దేవుని బిడ్డలారా, ఆ పాపంలో పుట్టి పాపంలో బ్రతుకుతూ చనిపోయి నరకానికి వెళ్ళిపోతున్న ఈ మానవాళిని దేవుడు చూస్తా ఉన్నాడు. దేవునికి దూరం అయిపోయారు. పాపం మనిషిలోనికి వచ్చేసింది. ఆ పాపాన్ని బట్టి సకల విధమైన దుర్నీతి వచ్చింది. పాపం ఏలుతా ఉంది. విచ్చలవిడిగా పాపం అయిపోయింది. కామ క్రోధ మద మాత్సర్యముల చేత, చెడు గుణముల చేత, చెడు స్వభావము చేత మనిషి పాపంలో బతికిపోతా ఉన్నాడు. ఆ పాపములోనే మరణిస్తే నరకానికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇప్పుడు లోకంలో ఎవరైనా తప్పు చేస్తే మరి పోలీసులు శిక్షిస్తారు కదా, అట్లాగే పాపంలో మరణించిన వారికి దేవుడు ఒక శిక్షాస్థలం పెట్టాడు. పాపంలో మరణిస్తే శిక్షాస్థలం పెట్టాడు, అదే నరకగుండము. నరకంలో వాడేసే మరి శిక్షా విధి అక్కడ ఉంది. కనుక దేవుని బిడ్డారా, ఈ పాపములో పుట్టిన మనుషులు అలాగే పాపంలో బ్రతికి ఆ నరకములోనికి, అగ్నిలోనికి, మరి అలాగున ఆ మరణములోనికి, ఆ కఠినమైన స్థలములోనికి, ఆ నరక గుండములోనికి, ఆ శిక్షలోనికి మానవ జాతి వెళ్ళవద్దని దేవుడు లోకాన్ని ప్రేమించి, దేవుని బిడ్డలారా, లోకమును ప్రేమించి, అయ్యో నా ప్రజలు తప్పు చేశారు, నాకు దూరం అయిపోయారు, ఏ భగవంతుని అవిధేయత చూపించారు, ఏ భగవంతునికి అవిధేయత చూపించారు, ఏ భగవంతుని నుంచి వెళ్ళగొట్టబడ్డారు, ఏ భగవంతునికి ధిక్కారంగా ప్రవర్తించారు, వారు మరణమై నరకానికి వెళ్ళిపోతా ఉన్నారు, నశించిపోతున్నారు, నశించిపోతున్నారు, నాశనం అయిపోతుంది మానవ జాతి, పాపంలో నాశనం కొట్టుకుపోతుంది. దీనికి పరిష్కారం ఏంటని భగవంతుడే ఆలోచన చేశాడు. వారిని పుట్టించిన భగవంతుడే ఆలోచన చేశాడు. ఆ పుట్టించిన భగవంతుడే ఈ సమస్యకు పరిష్కారం చేయాలి. అయ్యో నా పిల్లలు, నేను పుట్టించిన పిల్లలు, నా స్వరూపంలో పుట్టిన పిల్లలు, నేను కలగజేసిన ఈ మానవ జాతి చనిపోయి నరకానికి వెళ్ళిపోతుంది, అగ్నిలోనికి వెళ్ళిపోతా ఉంది. ఇలా నశించిపోవడం మంచిది కాదని ఆ భగవంతుడే, పుట్టించిన భగవంతుడే ఆలోచన చేసి, ఆ ప్రేమ గల ఆ భగవంతుడు ఏం చేశాడంటే దీనికి పరిష్కారం ఇవ్వాలి, ఈ మనుషుల నుండి పాపం తొలగించాలి. ఈ పాపం ఎప్పుడైతే ఈ మనుషుల నుంచి వెళ్ళిపోతుందో ఈ నరకంలో పడకుండా కాపాడబడతారు. ఈ పాపం మనుషుల నుంచి వెళ్ళిపోతే ఈ మానవ జాతి నా యొద్దకు వస్తుంది, దేవుని యొద్దకు వస్తుంది. ఈ పాపం తీసివేయాలి అని చెప్పి ఆ పుట్టించిన భగవంతుడి ఆలోచన చేసి తన ప్రియ కుమారుని కాలము సంపూర్ణమైనప్పుడు తన కుమారుని లోకములోనికి పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పుట్టించిన భగవంతుడే మానవులను రక్షించడానికి ఆలోచన చేసి 2000 సంవత్సరాల క్రితము, 2000 సంవత్సరాల క్రితము ఆ భగవంతుడు తన ప్రియ కుమారుని లోకానికి పంపించాడు. ఆ లోకములకు వచ్చిన ఆ దేవుడే యేసు క్రీస్తు ప్రభుల వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మానవులను రక్షించడానికి, పాపం నుండి విడిపించడానికి వచ్చిన భగవంతుని పేరే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆ పుట్టిన భగవంతుడు ఏ రోజైతే పుట్టాడో దాన్ని మేము క్రిస్మస్ అంటున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. దావీదు పట్టణమందు రక్షకుడు మీకోసం పుట్టాడు, లోకం కోసం పుట్టాడు, లోక ప్రజల కోసం పుట్టాడు, సకల మానవుల కోసం పుట్టాడు. భూమి మీద ఉన్న 200 దేశ ప్రజల కోసము నజరేయుడైన యేసు క్రీస్తు అనే భగవంతుడు అవతారం ఎత్తాడు. ఎందుకో తెలుసా? ఆయన అవతారం ఎత్తి ఈ క్రిస్మస్ రోజున పుట్టడానికి ఒకే ఒకే కారణము, మనుషులను వారి పాపం నుండి విడిపించడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పాపం అనేది మనిషిలో ఏలుతుంది. ఆ పాపం నుండి పరిహారం కావాలంటే, ఆ పాపం నుంచి విడిపించబడాలంటే, ఆ పాపం నుండి విడిపించేవాడే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన పేరు రక్షకుడు, రక్షించేవాడు. తన ప్రజలను తానే రక్షించును అన్నాడు. దేవుని బిడ్డ హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయం అంటాడు, తన పాపం నుండి, వారి పాపం నుండి ఆయనే రక్షించును, తానే రక్షించును. పేతురు పత్రికలో ఉంటాడు, తానే రక్షించును, తానే రక్షించును అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన మాత్రమే రక్షించును, ఆయనకు తప్ప ఇంకెవరు రక్షించజాలరని. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు పాపముల నుండి విడిపిస్తాడు. ప్రతి మనిషిలో పాపం ఉంది. నాలో పాపం లేదని చెప్పేవాడు ఎవడు కూడా భూమి మీద లేడు. ప్రతి మనిషిలో పాపం ఉంది. నీ పాపం నుంచి విడిపించబడాలి అంటే, ఆ పాపంలోనే పుట్టి పాపంలో చనిపోయి నరకానికి నువ్వు పోకూడదంటే, నీ పాపను తీసేసేవాడు, నీ పాపమును పరిహరించేవాడు, మోక్షం ఇచ్చేవాడు, పరలోకం ఇచ్చేవాడు, నీ హృదయంలో శాంతి సమాధానం ఇచ్చేవాడు యేసు క్రీస్తు ప్రభుల వారు క్రిస్మస్ రోజున పుట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది క్రిస్మస్ పండుగ. కనుక దేవుని బిడ్డలారా, మీరు భయపడద్దు, మీరు భయపడద్దు. ఓ ప్రజలారా, మీరు భయపడద్దు. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవచనం. ఒక శుభవచనం చెబుతున్నాడు క్రిస్మస్ పండుగ రోజు. ఈ దినమున మేము ఒక శుభవచనం చెబుతున్నాం, ప్రజలందరికీ చెబుతా ఉన్నాం, సర్వ మానవాళికి చెబుతున్నాం, సర్వలోకానికి చెబుతున్నాం. ఈ ప్రాంతంలో, రాజనగర్ ప్రాంతంలో ఉన్న నివాసులకు మేము ఒక శుభవచనము, శుభవార్త చెబుతున్నాం. మీలో ఉన్న భయమును పారదోలడానికి ఒక ఆయన పుట్టాడు. పాపమును పరిహరించడానికి ఒక ఆయన పుట్టాడు. మీలో ఉన్న సకల విధములైన చీకటిని పటాపంచలు చేయడానికి ఒక భగవంతుడు అవతరించాడు. మీరు భయపడద్దు ఓ ప్రజలారా, మీకు సంతోషకర శుభవచనం. మీరు భయపడొద్దు, భయం అనేది లేదుగా. యేసు పుట్టాడు, మీ సకల సమస్యలకు పరిష్కారం వచ్చింది.
దేవుని బిడ్డలారా, ఆయన యొద్దకు వస్తే మీ పాపం వెళ్ళిపోతుంది. ఆయన యొద్దకు వస్తే మీకు మోక్షం కలుగుతుంది. పాపం రక్షించుటకు యేసు వచ్చాడు. ఇది శుభవచనం, ఇది శుభవచనం, శుభ శుభ వర్తమానం అని చెప్తాను. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవచనం. ప్రజలకు శుభవచనం అంటే ఏంటా శుభవచనము? మీ పాపముల నుండి విడిపించడానికి యేసయ్య పుట్టాడు. పాపను రక్షించడానికి, మీలో ఉన్న పాపం తీసివేయడానికి, మీలో ఉన్న చీకటి తీసివేయడానికి ఒక ఆయన అవతారం ఎత్తాడు. ఆ శుభవచనము, ఆ సువార్త చెబుతున్నాము. ఈ స్వరం వింటున్న అందరూ కూడా గ్రహించండి. మనిషి పాపి అని గ్రహించండి. పాపను బట్టే సకల విధమైన చీకటి మనిషిలో ఏలుతా ఉంది. పాపము నాలో లేదనే మనుషుడు ఎవరూ లేదు, బైబిల్ చెబుతుంది. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుడు లేడు, ఒకడు లేడని బైబిల్ చెబుతా ఉంది. నాలో పాపము లేదన్నవాడు ఎవరున్నాడండి లోకంలో? అందరిలో పాపం ఉంది. ఆ పాపం తీసివేయడానికి యేసు వచ్చాడు. ఆ పరిష్కారం ఇవ్వడానికి యేసు ఈ లోకములో క్రిస్మస్ రోజున డిసెంబర్ 25వ తారీఖున జన్మించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయనని మీరు ఒకవేళ అంగీకరించగలిగితే మీకు ఇది శుభవచనం. ఆయన యొద్దకు రండి, మీ పాపమును విడిపోతుంది, మీరు మోక్షములోకి చేరుతారు, మీ గుండెలోకి సమాధానం వస్తుంది. ఎప్పుడు లేని సమాధానం, ఎవరు ఇవ్వలేని సమాధానం, శాంతి మీ హృదయంలోకి వస్తుంది. ఇహమందు పరమందు మీరు ధన్యులవుతారు, మీకు సమాధానం కలుగుతుంది. కనుక ఇట్టి కృప యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా దొరుకుతుంది. కనుక ఈ శుభవచనము, ఈ సువార్తలు చెప్పడానికి ఈ లోకములో యేసయ్య వచ్చాడు. దాన్ని మేము ప్రకటిస్తున్నాము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. మరణ భయము మంట కలిసే మహిమనాథుని సిలువలోన, మరణ భయము మంట కలిసే మహిమనాథుని సిలువలోన, దురాభిమాన పాపము తొలగిపోయే శాపము, దురాభిమాన పాపము తొలగిపోయే శాపము.